పనిలేని పక్షుల సరదా ముచ్చట్లు. పక్షుల గ్రామంలో ఆ రోజు వాతావరణం చాలా వింతగా ఉంది. ఎప్పుడూ పొలం పనులతో, వ్యాపారాలతో హడావడిగా ఉండే ఊరంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. కారణమేమిటంటే ఊరి పెద్ద మహీగ్రద్ద. ఆ ఈరోజు పౌర్ణమి సందర్భంగా అందరికీ అధికారిక సెలవు. ఎవరు ఏ పని చేయకూడదు, హాయిగా విశ్రాంతి తీసుకోవాలి అని ప్రకటించింది. ఆ ప్రకటన వినగానే పక్షులన్నీ రెండు రకాలుగా విడిపోయాయి. tuni picchuka, చోటు చిలుక వంటి కష్టపడి పనిచేసే పక్షులు అమ్మో, రోజంతా ఏం చెయ్యాలి అని కంగారు పడ్డాయి. మరోవైపు మన chicchu kaaki మాత్రం ఆనందంతో గాల్లోకి ఎగిరింది.
ఆహా, ఇదే కదా అసలైన స్వర్గం. పని లేదు పాట లేదు. ఈ మహిగ్రద్ద చాలా మంచిది. ఇలాంటి సెలవులు ప్రతిరోజు ప్రకటించాలి. ఒరే చిన్నుగా, ఒరే చిన్నుగా, వెళ్ళి నా కోసం ఒక కొబ్బరి బోండం తీసుకుని రారా. సెలవు రోజున నా గొంతు తడారకూడదు.
మరోవైపు tuni picchuka ఇంటరుగు మీద కూర్చుని గోళ్లు గిల్లుకుంటూ ఆలోచిస్తుంది. బుజ్జి, నాకు ఏదోలా ఉంది, చేతులు తీట పెడుతున్నాయి, ఏదో ఒక పని చెయ్యాలనిపిస్తుంది. ఈరోజు సెలవు కదా, హాయిగా పడుకో. చిట్టు అత్త చూడు ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో. అది నిద్రపోవడం కాదు బుజ్జి, అది ఒక యోగాసనం. దాన్ని బద్ధకాసనం అంటారు. నా వల్ల కాదు. కొద్దిసేపటికి tuni పిచ్చుకకు బోర్ కొట్టి ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టు కిందకు వచ్చింది. అక్కడికి చోటు చిలుక, lucy pavuram, kuhu bathu కూడా చేరారు. అందరి ముఖాల్లోనూ ఒకటే భావం, విసుగు. ఏంటి tuni, నీకు కూడా పాలు పోవడం లేదా? అవును చోటు, ఏం చెయ్యాలో తోచడం లేదు. ఇలా ఖాళీగా కూర్చోవడం కంటే పొలంలో కలుపు తీయడం నయం. నిజమే, కనీసం కబుర్లు చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. రోజు పని గురించే కదా మనం మాట్లాడుకునేది. పట్నంలో అయితే ఇలాంటప్పుడు కిట్టి పార్టీలు చేసుకుంటారు, లేదంటే షాపింగ్కి వెళ్తారు. ఆ మాట వినగానే నిద్రమత్తులో అటుగా వచ్చిన chicchu kaaki ఉలిక్కిపడింది.
షాపింగా? ఖర్చా? అమ్మో, నాకు తలనొప్పి వస్తోంది. మీరంతా నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వరా?
ఆగండి, నాకొక ఆలోచనొచ్చింది. మనం ఒక ఆట ఆడుకుందాం.
ఆట ఈ వయసులోనా? నా వల్ల కాదు, నేనెళ్ళి పడుకుంటాను.
ఇది మామూలు ఆట కాదు చిచ్చు, ఇది కబుర్ల కచేరీ. మనం ఒకరి తర్వాత ఒకరు మన ఊర్లో జరిగిన ఒక ఫన్నీ సంఘటనను లేదా మనం విన్న ఒక సరదా పుకారును చెప్పాలి. ఎవరు చెప్పిన కబురుకు అందరూ ఎక్కువగా నవ్వుతారో వాళ్ళకి ఈరోజు విజేత. ఓడిపోయిన వాళ్ళు రేపు అందరికీ టీ చేసి ఇవ్వాలి. టీ అనే మాట వినగానే chicchu kaaki ఆగిపోయింది. ఉచితంగా టీ వస్తుందంటే ఈ మాత్రం త్యాగం చెయ్యొచ్చులే అని మనసులో అనుకుంది.
ఆ సరే సరే, నాకు ఈ ఆట నచ్చింది. కానీ మొదటి అవకాశం నాకే ఇవ్వాలి. నా దగ్గర ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంది.
అందరూ ఆసక్తిగా చిచ్చు వైపు చూశారు. పిల్లలు బుజ్జి, చిన్ను, బన్ను కూడా ఆట చూడడానికని అక్కడికి చేరారు. సరే చిచ్చు, నువ్వే మొదలుపెట్టు, కాని గుర్తుపెట్టుకో, ఎవర్ని బాధ పెట్టేలా ఉండకూడదు. చిచ్చుకాకి గొంతు సవరించుకొని చాలా సీరియస్గా,
ఆ ఇది చాలా రహస్యమైన విషయం. నేను నిన్న రాత్రి కిటికీలో నుండి చూస్తుండగా మహీగ్రద్ద గారు తన కిరాణా కొట్టులో ఒంటరిగా కూర్చొని బియ్యం గింజలతో మాట్లాడుకుంటున్నారు.
అందరూ ఆశ్చర్యపోయారు. బియ్యం గింజలతోనా? ఏం మాట్లాడుకుంటున్నారు?
ఆ అదే అసలు రహస్యం. ఆమె, ఓ నా ప్రియమైన బియ్యమా, నిన్నమ్మాలంటే నా గుండె తరుక్కుపోతుంది అని ఏడుస్తున్నారు. బహుశా ఆమెకు తన సరుకుల మీద ప్రేమ ఎక్కువై వాటిని అమ్మలేకపోతున్నారేమో. అందుకే ఈ మధ్య కొట్టులో సరుకులు త్వరగా అయిపోతున్నాయి.
ఆ మాట వినగానే అందరూ గొల్లున నవ్వారు. మహీగ్రద్దగారు పిసినారి అని అందరికీ తెలుసు, కాని మరీ ఇంత పిసినారని తెలియక అందరూ నవ్వుకున్నారు. సరే సరే, ఇప్పుడు నా వంతు. మొన్న ఒకరోజు బుజ్జి నన్ను, అమ్మా మొక్కలకు నీళ్లు పోస్తే అవి పెరుగుతాయి కదా అని అడిగింది. నేను అవును అన్నాను. కాసేపటి తర్వాత వెళ్ళి చూస్తే అది నా చీరలన్నిటినీ మట్టిలో పాతిపెట్టి వాటి మీద నీళ్లు పోస్తుంది. ఏంటి బుజ్జి ఇది అని అడిగాను. ఆ చీరల మొక్కలు పెంచుతున్నానమ్మా, మనకు కొత్త చీరలొస్తాయి కదా అనంది. ఈ కబురుకు కూడా అందరూ బాగా నవ్వుకున్నారు. ఇక నా వంతు. మొన్న మా ఆయన అడవికి వెళ్లి ఒక పెద్ద పులిని చూశారట. భయంతో చెట్టుకి దాక్కున్నారట. గంట తర్వాత పులి వెళ్లిపోయిందని కిందకి దిగి చూస్తే అది పులి కాదట, ఒక పెద్ద పసుపు రంగు పుచ్చకాయట. గాలికి అటు ఇటు దొర్లుతుంటే దాన్ని చూసి పులి అనుకుని భయపడ్డారట. ఈ కథకు పక్షులన్నీ పొట్ట చెక్కలయ్యేలా నవ్వాయి. అందరూ తనకంటే బాగా నవ్విస్తూ ఉండడంతో చిచ్చుకాకి అసూయ కలిగింది.
ఆ ఈసారి నా వంతు. నేను చెప్పే వార్తకు వీళ్ళందరి నవ్వులు ఆగిపోవాలి
అని అనుకుంది. చిచ్చుకాకి మళ్ళీ చాలా సీరియస్గా గొంతు తగ్గించి,
ఆ ఇప్పుడు నేను చెప్పబోయేది నవ్వుకోవడానికి కాదు, ఆందోళన పడడానికి. ఇది మన అందరి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన విషయం. నేను ఈ ఉదయం మహీగ్రద్ద గారు పక్క ఊరి పెద్దతో రహస్యంగా మాట్లాడడం విన్నాను. మన ఊరిలో ఆనందం ఎక్కువైపోయిందంట. అందుకే రేపటి నుండి మన ఊర్లో నవ్వుల పన్ను వేయబోతున్నారంట. నేను ఈ ఉదయం మహీగ్రద్ద గారు పక్క ఊరి పెద్దతో రహస్యంగా మాట్లాడడం విన్నాను. మన ఊరిలో ఆనందం ఎక్కువైపోయిందంట. అందుకే రేపటి నుండి మన ఊర్లో నవ్వుల పన్ను వేయబోతున్నారంట.
ఈ మాట వినగానే అప్పటి వరకు నవ్వులతో నిండిన ఆ ప్రదేశం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. నవ్వుల పన్నా? అదేంటి, నవ్వితే కూడా పన్ను కట్టాలా?
అవును, మనం ఒకసారి నవ్వితే ఒక రూపాయి, గట్టిగా నవ్వితే ఐదు రూపాయలు, పొట్ట చెక్కలు ఎలా నవ్వితే పది రూపాయలట. ఆ డబ్బుతో ఊరిని అభివృద్ధి చేస్తారట. అందుకే నేను ఇందాకటి నుండి నవ్వకుండా కంట్రోల్ చేసుకుంటున్నాను. నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు.
ఇది చాలా అన్యాయం. ఆనందం మీద కూడా పన్ను వేస్తారా? చిచ్చు, నువ్వు చెప్పేది నిజమేనా?
నూటికి నూరు శాతం నిజం. నా చెవులతో నేను విన్నాను. అందుకే ఈ రోజు నుండి నవ్వడం ఆపేయండి, డబ్బులు ఆదా చేసుకోండి.
చిచ్చుకాకి అతి తెలివి ఫలించింది. పక్షుల ముఖాల్లో నవ్వు మాయమై ఆందోళన మొదలైంది. ఆ తర్వాత ఊర్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఎవరైనా జోక్ వేసినా ఎవరూ నవ్వడం లేదు. ముఖం గట్టిగా బిగబట్టుకుని కూర్చుంటున్నారు. పిల్లలు అల్లరి చేస్తుంటే ఒరేయ్ నవ్వకండిరా, పది రూపాయలు దండగా అని తల్లిదండ్రులు తిడుతున్నారు. చిన్ను బుజ్జి బన్నులకు ఈ పరిస్థితి చాలా వింతగా అనిపించింది. వాళ్ళు పెద్దవాళ్లను నవ్వించడానికి రకరకాల ఫన్నీ ముఖాలు పెట్టడం మొదలుపెట్టారు. కాని పెద్దవాళ్లు మా డబ్బులు వృధా చెయ్యకండిరా అని వాళ్ల మీద కోప్పడ్డారు. చిచ్చుకాకి మాత్రం తన ప్లాన్ సక్సెస్ అయినందుకు లోలోపల నవ్వుకుంటూ బయటకు మాత్రం చాలా సీరియస్గా ముఖం పెట్టింది. సాయంత్రానికి మహిగ్రద్దగారు సంత నుండి తిరిగొచ్చారు. ఊరంతా శ్మశానంలా నిశ్శబ్దంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఆ ఏమైంది అందరికీ? ఊర్లో ఏదైనా అరిష్టం జరిగిందా? ఎవరూ మాట్లాడడం లేదు, నవ్వడం లేదు. అప్పుడు చోటు చిలుక నెమ్మదిగా మహి దగ్గరకొచ్చి, మహిగారు, మీరు నవ్వుల పన్ను వేస్తున్నారంట కదా, అందుకే మేమందరం నవ్వడం మానేశాం, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పింది. మహిగ్రద్ద గారికి మొదట ఏమీ అర్థం కాలేదు. తర్వాత అసలు విషయం గ్రహించి గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. ఆమె నవ్వు చూసి పక్షులన్నీ భయపడిపోయాయి. అయ్యో మహిగారు, అలా నవ్వకండి, మీకు చాలా పన్ను పడుతుంది. అప్పుడు tuni పిచ్చుకకు చిచ్చుకాకి నాటకం అర్థమైంది. దీనికి సరైన గుణపాఠం చెప్పాలని అనుకుంది. మహిగారు, మీరు నవ్వడం ఆపండి. చిచ్చు చెప్పింది నిజమే, కాని అది సగం మాత్రమే చెప్పింది. మీరు నవ్వుల పన్నుతో పాటు ఏడుపు పన్ను కూడా వేస్తున్నారంట కదా. ఎవరైనా విచారంగా ఉన్నా ఫిర్యాదు చేసినా వాళ్ళకి ఇరవై రూపాయల జరిమానా అట కదా. ఈ కొత్త వార్తతో పక్షులన్నీ మరింత గందరగోళంలో పడ్డాయి. అమ్మా, నవ్వకూడదు, ఏడవకూడదు, మరి మేము ఎలా ఉండాలి? అందరూ ఎప్పుడూ ముఖం సీరియస్గా, ఎక్స్ప్రెషన్స్ లేకుండా పెట్టుకోవాలి, అప్పుడే పన్ను పడదు. ఇప్పుడు చిచ్చుకాకి అసలు సమస్య మొదలైంది. ఆమెకు గొడవ చేయడం, ఫిర్యాదు చేయడం అలవాటు. ఇప్పుడు ఏడవకూడదు, ఫిర్యాదు చేయకూడదు అంటే తన వల్ల కాదు. చిచ్చుకాకి గొనుక్కుంటూ,
ఇదేం కర్మరా బాబు, నవ్వితే డబ్బులు పోతాయి, ఏడిస్తే ఇంకా ఎక్కువ డబ్బులు పోతాయి. ఇది చాలా అన్యాయం.
tuni picchuka వెంటనే చిచ్చు వైపు వేలు చూపిస్తూ, ఆహా, పట్టుకున్నాను చిచ్చు, నువ్విప్పుడే అన్యాయమని ఫిర్యాదు చేశావు, ఇరవై రూపాయలు కట్టు. చిచ్చుకాకి ఉలిక్కిపడి,
ఏంటే, నేను ఫిర్యాదు చేశానా? లేదు లేదు, నేను నా అభిప్రాయం చెప్పాను.
అభిప్రాయమైనా ఫిర్యాదైనా బాధైనా అన్నీ ఏడుపు పన్ను కిందకే వస్తాయి, ఇరవై రూపాయలు తీ. చిచ్చుకాకి కోపంగా,
నేను కట్టను, అదంతా నువ్వు సృష్టించిన అబద్ధపు పన్ను.
tuni picchuka నవ్వుతూ, అవునా, అచ్చం నువ్వు సృష్టించిన నవ్వుల పన్నులాగేనా?
ఆ మాట వినగానే పక్షులందరికీ అసలు విషయం అర్థమైంది. ఇదంతా chicchu kaaki ఆడిన నాటకమని గ్రహించి ఒక్కసారిగా గొల్లున నవ్వారు. chicchu kaaki సిగ్గుతో అవమానంతో తలదించుకుంది. మహీగ్రద్ద నవ్వుతూ, చిచ్చు, పని లేకపోతే మంచి పనులు చెయ్యాలి కాని ఇలాంటి పుకార్లు సృష్టించకూడదు. చూసావా, నీ వల్ల ఊరి సంతోషమే పోయింది.
నన్ను క్షమించండి, నాకు బోరు కొట్టి ఏదో సరదాగా అన్నాను.
నీ సరదా అందరికీ శిక్ష అయింది చూసావా. సరేలే, ఈరోజు ఆటలో నువ్వే ఓడిపోయావు కాబట్టి రేపందరికీ టీ చేసి తీసుకుని రావాలి, అది నీ సొంత డబ్బులతో. ఆ మాట వినగానే chicchu kaaki ముఖం మళ్ళీ చిన్నబోయింది. కాని తన తప్పు తెలుసుకుని సరే అని ఒప్పుకుంది. ఆ విధంగా ఆ పనిలేని రోజు పక్షులన్నీ chicchu kaaki వల్ల ఒక వింత అనుభవాన్ని ఎదుర్కొని చివరికి నవ్వు ఎంత విలువైందో, స్నేహితులతో కలిసి సరదాగా గడపడం ఎంత ముఖ్యమో తెలుసుకున్నాయి. ఆ రోజుటి నుండి వాళ్ళు పనిలేని రోజు దొరికితే పుకార్లతో కాకుండా నిజమైన నవ్వులతో గడపడం నేర్చుకున్నారు.